అనుదిన ధ్యానాంశం 1 అక్టోబర్ 2024. యేసు భూమి నుండి దేవునికి తన అవరోహణను దృష్టిలో ఉంచుకొని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. లూకా సువార్తను తరచుగా ప్రయాణం యొక్క సువార్త అని పిలుస్తారు, ఎందుకంటే యేసు చేపట్టే సుదీర్ఘ ప్రయాణం, ఆయన అద్భుతాలు మరియు బోధనలన్నీ ప్రయాణంలో భాగమే. దారిలో ఉన్న సమరయులు యేసును అంగీకరించడానికి సంశయించారు. బహుశా యేసు యూదయ వైపు దృష్టి సారించినందున, లేదా వారికి యేసు తెలియకపోవచ్చు, లేదా వారు ఆయనను ఇష్టపడలేదు. కానీ యేసు ఎలాంటి వివక్ష చూపలేదు. ఆయన సమరయ గుండా ప్రయాణించాలని ఎంచుకున్నాడు. సమరయులు తమ యజమానిని అవమానించినందుకు మనస్తాపం చెందిన యేసు శిష్యులు వారిపై అగ్నిని తీసుకురావాలనుకున్నారు. స్వర్గం నుండి దిగివచ్చే అగ్ని తమను కూడా దహించి వేస్తుందని వారు తమ ఉత్సాహంలో మరిచిపోయారు. యేసు తన అద్భుత శక్తిని తన ప్రయోజనం కోసం ఉపయోగించలేదు. కానీ యేసు శిష్యులు ప్రలోభానికి లొంగిపోయారు. ప్రతిస్పందించడంలో తన శక్తిని వృధా చేసుకోవడాన్ని యేసు అనుమతించడు. ఆయన తన దారిని మార్చుకుని యెరూషలేము వైపు వెళ్తాడు. సమరయుల అభ్యంతరం తన మార్గాన్ని అడ్డుకోవడానికి ఆయన ఎన్నడూ అనుమతించలేదు. మనం నేర్చుకోవలసిన పాఠాలు ఏమిటి? భేదాత్మక వైఖరిని అధిగమించడం. వ్యక్తులను వేరు చేసే వర్గాలు అనగా అధిక మరియు తక్కువ, స్వచ్ఛమైన మరియు అపవిత్రమైన అను భేదాలు బయట ప్రపంచంలో కాకుండా మన ఆలోచనలోనే ఉన్నాయి. మనం దాని గురించి స్పృహ కలిగి జాగ్రత్తగా ఉండాలి. మన జీవితం ఒక ప్రయాణం. యెరూషలేము వైపు యేసు ప్రయాణం మన జీవితం ఒక ప్రయాణమని అర్థం చెప్తుంది. మనం మన మార్గంలో విమర్శలు, అడ్డంకులు మరియు తిరస్కరణలు అనుభవించవచ్చు. కానీ మనం కొనసాగాలి. యేసు చేసినట్లుగా మనం కూడా మన మనస్సులను లక్ష్యంపై స్థిరపరచాలి. మన శక్తి నిరుపయోగమయ్యే మార్గాలను తొలగించడం. ఒకరి శక్తిని కాపాడుకోవడం పరిపక్వతకు సంకేతం. మన జీవిత పరిస్థితులకు మనం ప్రతిస్పందనగా లేదా తీర్పు చెప్పినప్పుడు మన శక్తిని కోల్పోతాము. మన శక్తిని మనం కాపాడుకోవడం చాలా అవసరం. మొదటి పఠనంలో యోబు తన పుట్టినరోజును శపించాడు. జీవితాన్ని సూచించే కాంతి రూపకం ఇక్కడ ప్రధానమైనది. ఎటువంటి కారణం లేకుండా ఆస్తి మరియు పిల్లలను కోల్పోయిన యోబు తన లేమిలో బాధపడతాడు. యోబును ఓదార్చటానికి వచ్చిన స్నేహితులు మాట్లాడేందుకు ఎదురుచూస్తున్నారు. యోబుకు ఎందుకు గొప్ప బాధ వచ్చిందో యోబుకు మరియు అతని స్నేహితులకు తెలియదు. యోబు నిస్సహాయత మరియు నిరాశకు లోనయ్యాడు.
తరువాత దేవుడు అతనికి సత్యాన్ని చూపించినప్పుడు యోబు వైఖరి మారింది. యేసు తన శిష్యులకు దారిలో జ్ఞానోదయం చేసినప్పుడు వారి వైఖరి కూడా మారింది.